హాయ్, నమస్తే. ఈరోజు మా గార్డెన్ చూపిస్తానండి డీటెయిల్గా, ఒకసారి చూడండి. ఇది ఎల్లో, ఇది నూరు వరాలు పాట్లో పెట్టాను, నూరు వరాలండి. ఇది రెడ్ నూరు వరాలు, ఇది పాట్లో పెట్టాను. ఇది బాల్కనీ గార్డెన్ అండి. ఇది మనీ ప్లాంట్. ఇక్కడ మిరపకాయలు పెట్టాను. అక్కడ తులసిమ్మవారు పైన హ్యాంగింగ్ మాటలో. ఇది ధనియాలండి, ధనియాలు చిన్న చిన్న పాటలు వేసాను. ఒక్కొక్క పాట ఒక్కొక్కసారి తీసుకోవచ్చని ధనియాలు ఒక్కొక్క పాటలో వేసాను. ధనియాలు చూడండి ఎంత చక్కగా వచ్చినాయి చూడండి. ఇది తోటకూర, తోటకూరను మెంతు తులసి వచ్చేసింది. అక్కడ రోజ్ ప్లాంట్. ఇదేం ప్లాంట్ అని ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్లో రాయండి, తెలియట్లేదు. బాగా రెడ్ కలర్లో ఉంది స్టమ్ము, జామకాయ లాగా ఉన్నాయి లీఫ్. అది ఏంటి తెలియదు, ర్యాండమ్గా మొలిచినాయి. ఇది ఏం ప్లాంట్ అని మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో రాయండి. ఇది రెడ్ రోజ్, బాగా హైబ్రిడ్ రోజ్ అండి అది. ఇది బాగా గుండు మిరపకాయలు, బాగా ఊరు మిరపకాయలు వేసుకున్నట్టు ఉంటుంది గుండు మిరపకాయల చెట్టు అది. ఇక్కడ కూడా మిరపకాయలు నాటాను. ఇదేమో పెద్ద పారిజాతం మొగ్గలు వచ్చినాయండి. పెద్ద పారిజాతం మొగ్గలు వచ్చినాయి చూడండి, బాగా మొగ్గలు వచ్చినాయి. మొగ్గలు వచ్చిందండి చిన్న పాటలో. ఇదేమో బటన్ రోజ్ బాగా పూస్తున్నాయండి. బటన్ రోజ్ బాగా చాలా బాగున్నాయండి. చక్కగా కుండీలు మొలిచినాయి. మాకు ఎండ చాలా తక్కువ. ఇది నూరు వరహాలు, రెడ్ కలర్ బాగా రెడ్ కలరు. ఇక్కడ కూడా మిరపకాయ చెట్టు, ధనియాలు వేశాను.
ఇది బ్రోకలీ అండి. చాలా ఊరికే బ్రోకలీ తీసినాక స్టెమ్ పెట్టాను, చిగురు వస్తుంది బాగా. చిగురు వచ్చేస్తుందండి బ్రోకలీ. ఇలా స్టెమ్ పెడితే దాన్ని బ్రోకలీ తీసుకున్న తర్వాత ఆ స్టెమ్ పెడితే అది వస్తున్నాయండి బ్రోకలీ. ఇలా చేయొచ్చు మనం వేస్ట్ చేయకుండా.
అదే ఈరోజు నా బాల్కనీ గార్డెన్ చూపిస్తానండి. ఇది నూరు వరహాలు ఎల్లో, ఇది రెడ్, స్మాల్ పాట్లో పెట్టాను కింద. ఇదేమో మనీ ప్లాంట్, ఇదేమో మిరపకాయలు, తులసమ్మ వారు అది. తర్వాత కనకాంబరాలు, ఇది ధనియాలు. ధనియాలు చూడండి బాగా చక్కగా పాట్లో వచ్చినాయి. రోజుకు ఒక్కొక్క పాటు తీసుకుంటాను. ఇలా ధనియాలు. ఇది రెడ్ రోజ్ ప్లస్ ఇది ఏంటో ర్యాండమ్గా మొలిచినాయి. ఇదేం చెట్టు తెలియట్లేదు, మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్లో రాయండి. ఇది కలర్ బాగున్నాయి, జామ చెట్టులాగా ఉన్నాయి, అదే మొలిచినాయి, తెలియట్లేదు నాకు. తర్వాత ఇది ఆకుకూరలు, రెడ్ తోటకూర. ఇదేమో బేసిల్, ఇది బేసిల్ లీఫ్ బాగుంది. ఇక్కడేమో మిరపకాయలండి, ఊరు మిరపకాయలాగా వస్తాయి కదా అవి. ఇదేమో పెద్ద పారిజాతం, మొగ్గులు వచ్చినాయండి, చిన్న పాటు దాంట్లో మొగ్గులు వచ్చినాయి. ఇది కూడా ధనియా, మిరపకాయలు, మిరపకాయ చెట్టు పెట్టానండి, నారు పెట్టాను. ఇదేమో బటన్ రోజ్, చాలా బాగా పూస్తున్నాయండి, బాగా చాలా పూస్తున్నాయి బాగా. బటన్ రోజ్ నూరు వరహాలు బాగా పూస్తున్నాయి చూడండి, నూరు వరహాలు. ఇదేమో సంబంగి, రెడ్ సంబంగి అండి. ఇది వస్తాయేమో రాదో, ఎండలు అస్సలు లేదు. రెడ్ సంబంగి. ఇదేమో దొండకాయ తీగ పైకి వెళ్తుంది దొండకాయ. ఇదేమో మనకి ఇది మించు తులసి. తర్వాత ఇది తవలపాకు వస్తున్నాయి, తవలపాకు చిన్నగా వస్తున్నాయి, తవలపాకు చెట్టు. ఇక్కడ ఇదేమో దవనం అండి, దవనం చాలా బాగా వచ్చింది. దవనం దవనం దవనం, ఇది కూడా దవనమే, బాగా వచ్చినాయండి దవనం. ఇక్కడ కనకాంబరాలు, ఇక్కడ మిరపకాయలు ఉన్నాయి. అక్కడ పెద్ద మల్లెపూ చెట్లు ఉన్నాయి. ఇంకో నందివర్ధని ఉంది అక్కడ, అందట్లేదు, దూరంగా ఉంది. ఇది అక్కడ కామంచికాయ చెట్లు ఉన్నాయండి, చాలా ఉన్నాయి, మీకు చూపిస్తాను కాయలు వచ్చినాక. ఇది కనకాంబరాలు, ఇది బాగా పెద్దగా ఉన్నాయి.
కనకాంబరాలు. ఇది డైట్స్ అండి, అదే మొలిచినాయి అన్నమాట. తీయకుండా అందంగా ఉందని పెట్టాను. అది కొంచెం డేట్స్. అదేమో ఇది డిసెంబర్ పూలు, ఇది డిసెంబర్ పూలు బాగా పూస్తాయండి డిసెంబర్ పూలు. ఇదేమో ఇది కూడా మెంతి తులసిను, ఇది కూడా బాగా స్మెల్గా ఉంటుందండి. మనం మాలలో కట్టుకోవచ్చు దేవుడికి, బాగుంటుంది. ఇదేమో మీ అందరికీ తెలుసు వామాకు. చాలా చిన్న కుండీలో పెట్టానండి, బాగా వచ్చినాయి. ఇదిగో చిన్న కుండీలో పెట్టాను, ఇదిగో చాలా బాగా వచ్చింది చూడండి. వామాకు ఎంత పెద్దగా వచ్చింది వామాకు. ఇదేమో కామంజికాయ, ఇది ఆకు కూర చేసుకోవచ్చు. ఇది కాయలు కాసినాక మీకు ఎలా అని నేను చూపిస్తాను. అక్కడ దానిమ్మ చెట్టు ఉంది చూడండి, దానిమ్మ చెట్టు. టొమాటో మొలిచినాయి. ఇది కరివేపాకు ప్రూనింగ్ చేస్తానండి, బాగా చిగురు వస్తుంది, బాగా చక్కగా చిగురు వస్తుంది. అది పచ్చిమిరకాయలు, దబ్బకాయ చెట్టు అండి. ఇదేమో జామకాయ అండి, ఇది రెడ్ జామకాయ. ఇదేమో తైవాన్ జాము. ఇది వంకాయ చెట్టు, అది డబ్బకాయ చెట్టు, కనకాంబరాలు. టొమాటో నారు పోసానండి అక్కడ, టొమాటో నారు. ఇదేమో చేంజ్ రోస్, పత్తి మందారం అంటారు చూడండి, అది చేంజ్ రోస్. చేంజ్ రోస్ అది కూడా డబ్బకాయ చెట్టేనండి, అది కూడా డబ్బకాయ చెట్టు. డబ్బకాయ చెట్టు బ్యాక్లో డ్రాగన్ ఫ్రూట్స్, 3 కలర్స్ ఉన్నాయండి డ్రాగన్ ఫ్రూట్స్. ఇదేమో మిరపకాయలు. అది స్వీట్ లెమన్ అండి, స్వీట్ లెమన్. కాయలు ఇంకా రాలేదు, ఒకసారి వచ్చి అయింది, సెకండ్ టైం రాలేదు. ఇవన్నీ మిరపకాయలండి, గింజలు నారు వేశాను. ఇది కూడా మిరపకాయలు నారు వేశాను. ఇది సెంటు మల్లి అండి, ఇది కూడా మల్లెపూ చెట్టే, పెద్దది అవుతున్నాయి. ఇక్కడ టొమాటో నారు పోసాను, టొమాటో నారు పోసాను. ఇదేమో తవలపాకు అండి, ఇప్పుడే మెల్లగా వస్తున్నాయి తవలపాకు. అక్కడేమో పెద్ద అక్కడ కూడా ఉన్నాయండి ఫ్రూట్స్ చెట్లు. తర్వాత డ్రాగన్ ఫ్రూట్స్, అలువిరా ఉంది అక్కడ. ఇక్కడేమో కామంజికాయ చెట్లు నాకు చాలా మొలుస్తున్నాయండి. ఒక పండు వేస్తే చాలా చాలా వస్తాయి. ఇదేమో కాకరకాయ అండి, పైకి వెళ్ళిపోతుంది కాకరకాయ, అది ఇలాగే వస్తుంది.
చూడండి, ఇంకా కరివేపాకులు అన్నీ బాగానే వచ్చినాయి. ఇది ఇంకా ఇక్కడ మీకు చూపిస్తానండి. ఇదేమో ఈ ఆరెంజ్, ఈ చిన్న లైమ్ అండి. దీని సీడ్ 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 చూసి సీడ్ దీన్ని సీడ్ చేసి వేసానండి. దీంట్లో చాలా బాగా వచ్చినాయండి. వేర్లు కూడా వచ్చినాయండి చాలా బాగా. ఇవన్నీ ఇదే చిన్న స్వీట్, చాలా స్వీట్గా ఉంటుందండి ఈ ఆరెంజ్. చిన్న ఆరెంజ్, స్కిన్ చాలా థిన్గా ఉంటుంది, చాలా థిన్గా ఉంటుంది ఈ ఆరెంజ్, చాలా థిన్గా ఉంటుంది ఇది. దీంట్లో ఈ ప్లాంట్స్ అన్నీ సీడ్ వేసానండి. సీడ్లు ఇలా వచ్చినాయి, చాలా బాగా వచ్చిందండి. వేర్లు కూడా అడుగులోకి వచ్చినాయి. ఇదేమో యాపిల్ సీడ్ అండి. మొలక వస్తున్నాయి అంతే, వస్తాయో రావో తెలియదు. వచ్చింది. ఇది రెడ్ యాపిల్, ఇదేమో గ్రీన్ యాపిల్. పెద్దదైతే మంచిది, తెలియదు. ఇదేమో మెంతి కీరండి. మెంతులు బాగా వేసాను, చాలా బాగా వచ్చింది. ఇది సెకండ్ టైం ఉంది వేస్తున్నాను. నాకు ఎప్పుడు మెంతులు ఎప్పుడప్పుడు వేస్తూనే ఉంటాను, కోస్తూనే ఉంటాను, బాగా వస్తాయి మెంతులు. మాకు ఎండ చాలా తక్కువ అండి. ఒక గంట ఎండ ఉంటేనే వస్తాయో రాదో చెట్లు. వేస్తూనే ఉంటాను, పోతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఇలా అది మెంతులు బాగా వచ్చిందండి. హాయ్, ఈ వీడియో చూసి ఎలా ఉందని నాకు కమెంట్లో రాయండి. Thank you.